Peethikapuram Sankranti మహోత్సవాల పేరుతో pithapuram వేదికగా సంక్రాంతి సంబరాలు ప్రారంభమయ్యాయి. నేరుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటుగా మంత్రులు నారాయణ, నాదెండ్ల మనోహర్, అదేవిధంగా కందుల దుర్గేష్ సహా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. అయితే ఈ కార్యక్రమంలో Pithapuram Telugudesam party incharge S V S N వర్మకి అవమానం జరిగింది అనే అభిప్రాయం వినిపిస్తుంది. ఆయనకు మొత్తం కార్యక్రమంలో ఎక్కడా ప్రాధాన్యత లేకుండా చేసేసినటువంటి తీరు విస్మయకరంగా కనిపిస్తుంది. ఆరంభంలో పవన్ కళ్యాణ్కి బొకే ఇవ్వడానికి కూడా పవన్ సెక్యూరిటీ సిబ్బంది వర్మను అంగీకరించలేదు. దాంతో వర్మని పక్కకి తోసేసిన పరిస్థితి కూడా కనిపించింది. దాని దగ్గర నుంచి మొదలుకొని వేదిక మీద కూడా వర్మని ఓ చివరికి నెట్టేయడమే కాకుండా ఆఖరికి ఆయనతో ఒక్క మాట కూడా మాట్లాడించడానికి నిర్వాహకులు సిద్ధం కాలేదు. దాంతో పవన్ కళ్యాణ్ సభలో వర్మకి అవమానం జరిగినట్టే అనే అంచనా వర్మ అనుచరుల్లో వినిపిస్తుంది. వర్మ కూడా చాలా ముభావంగా కనిపించారు. సభ యావత్తు ఆయన ఏమాత్రం సంతృప్తిగా ఉన్నట్టు కనిపించలేదు. ఇక సభ పూర్తయిన తర్వాత హైపర్ ఆది ఇతర టీవీ యాక్టర్లకి కూడా శాలువాలు కప్పి సన్మానం చేసిన పవన్ కళ్యాణ్ కనీసం వర్మని పిలిచిన ఆనవాళ్ళు కూడా లేవు. దాంతో వర్మని పూర్తిగా విస్మరించేసినట్టే కనిపిస్తుంది. వర్మను పక్కన పెట్టేసినట్టే స్పష్టమవుతుంది. వర్మకు ఇక పవన్ కళ్యాణ్ pithapuramలో ఎటువంటి ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కనిపించట్లేదు. ఇదే సమయంలో ఆ వేదికపై నుంచి నాదెండ్ల మనోహర్ మాట్లాడిన మాటలు కూడా చాలా ఆసక్తిని రేకెత్తిస్తున్నటువంటి విషయం. గతంలో pithapuramకి సమీపంలోనే నిర్వహించిన జనసేన పార్టీ ఆవిర్భావ కార్యక్రమంలో వర్మాని కర్మ అంటూ అప్పట్లో నాగబాబు చేసినటువంటి కామెంట్స్ చాలా కలకలం రేపాయి. ఇరు పార్టీల మధ్య సఖ్యతను చెడగొట్టేదానికి అనేక రకాలుగా చర్చనీయాంశమయ్యాయి. ముఖ్యంగా వర్మను అవమానించిన జనసేన పార్టీ నాయకత్వం అన్నట్టుగా ప్రచారం సాగింది. ఆ తర్వాత అది సద్దు మణిగినప్పటికీ తాజాగా జనసేన పార్టీకే చెందిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సభా వేదికగా చేసినటువంటి కామెంట్స్ వర్మను ఉద్దేశించినవే అనేటువంటి రీతిలో చాలామంది అంచనా వేస్తున్నారు. ప్రధానంగా కూటమి సఖ్యతను దెబ్బతీసేదానికి విపక్షాల వాదన్ని బలపరిచేలా కొంతమంది నాయకులు వ్యవహరిస్తున్నారు అంటూ pithapuram నాయకత్వాన్ని నాదెండ్ల మనోహర్ ఎద్దేవా చేసిన తీరు వర్మను ఉద్దేశించే అనే అభిప్రాయం కలుగుతుంది. ఇటీవల pithapuramలో ఆరోగ్యశ్రీ సక్రమంగా అమలు కావట్లేదని, కొన్ని ఆసుపత్రులు రోగుల నుంచి భారీగా దండుకుంటున్నాయని ఇట్లా ఒక విపక్ష నేత తరహాలో SVSN Varma ఆరోపణలు చేశారు. ఆరోపణలతో సరిపెట్టకుండా నేరుగా సీఎంకి ఫిర్యాదు కూడా చేశారు. దానిని దృష్టిలో పెట్టుకుని నేరుగా నాదెండ్ల మనోహర్ వర్మకి పరోక్షంగా సంకేతాలు ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. వర్మతో పాటుగా పవన్ కళ్యాణ్ కూడా కొంతమంది నాయకులు ఏదో అనుకుంటున్నారు, కొంతమంది వ్యక్తులు తమ అభిప్రాయాలు తగ్గట్టుగా విభేదాలు రాజేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ Chandrababu కి నాకు మధ్య పూర్తి స్థాయిలో స్పష్టత ఉంది అన్నట్టుగా పవన్ కళ్యాణ్ తేల్చేశారు. అంటే వర్మ లాంటి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంతగా ఆశించినా పని అవ్వదు అని స్పష్టం చేసేసినట్టుగానే కనిపిస్తుంది. వర్మకు pithapuramలో ఇక సీన్ ఉండదు అని చెప్పే ప్రయత్నం సంక్రాంతి సంబరాల సాక్షిగా చాటినట్టు భావించాల్సి ఉంటుంది. నిజానికి pithapuram నుంచి వర్మను ఖాళీ చేసి విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో ఏదో ఒక నియోజకవర్గానికి బాధ్యతలు అప్పగించాలి అనే ఒత్తిడి పెరుగుతోంది. దానికి తగ్గట్టుగా TDP నాయకత్వం కూడా కొంత ప్రయత్నం చేసినట్టు ప్రచారం సాగింది. కానీ వర్మ దానికి ససేమిరా అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ pithapuramలోనే ఉండబోతున్నట్టు చెప్తున్నారు. pithapuramను వీడే అవకాశమే లేదని ఆయన తేల్చేస్తున్నారు. దాంతో ఇప్పుడు జనసేన పార్టీ నాయకత్వం TDP నాయకత్వం మీద ఒత్తిడి తెస్తుంటే TDP నాయకత్వం వర్మని ఏదో వైపు తోసేయాలి అనేటువంటి ఆలోచనతో ఉంది. ఇలాంటి సమయంలో వర్మ pithapuramని అంటిపెట్టుకుని సాగుతున్నటువంటి తరుణంలో జనసేన పార్టీ నాయకత్వానికి అసహనం పెరుగుతున్నట్టు కనిపిస్తోంది. దాన్ని సంక్రాంతి సంబరాల సాక్షిగా స్పష్టం చేసేయడానికి ఉపయోగించుకున్నట్టు భావించాల్సి ఉంటుంది. మొత్తంగా pithapuram వర్మకి మరోసారి పవన్ కళ్యాణ్ సాక్షిగా జరిగినటువంటి అవమానం అత్యంత ఇబ్బందికరంగా కనిపిస్తోంది. నియోజకవర్గ వాసుల ముందు ఆయన ఒక్క మాట మాట్లాడడానికి కూడా అవకాశం లేకుండా చేసేసినటువంటి తీరు అత్యంత ఆందోళన కలిగిస్తుంది. వర్మ అనుచరుల్లో అసహనాన్ని రాజేస్తుంది. మరి ఇది pithapuramలో ఎలాంటి పరిణామాల కారణమవుతుంది? ముఖ్యంగా వర్మలో TDP నాయకత్వం జనసేన ఒకటే అని నేరుగా పవన్ కళ్యాణ్ పదే పదే తేట తెల్లం చేస్తున్నటువంటి తరుణంలో janasenani కాదని TDP అధినాయకత్వం ఒక్కడుగు కూడా ముందుకేయడానికి వీలు లేనటువంటి పరిస్థితుల్లో ఇక వర్మ దారెటు అన్నదే ముఖ్యమైనటువంటి ప్రశ్న. నిజానికి TDP నాయకత్వం వర్మకి హామీ ఇచ్చినట్టుగా టికెట్ త్యాగం చేసినందుకు గాను ఎమ్మెల్సీ ఇవ్వడానికైనా, అది కాకుంటే తాత్కాలికంగా ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ ఇవ్వడానికైనా సిద్ధపడే అవకాశం ఉండేది. కానీ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధిష్టానం ఒత్తిళ్ల మూలంగా pithapuramలో మరో పవర్ సెంటర్ ఎదగకుండా చేసేదానికి వర్మని దాదాపుగా పక్కన పెట్టించేస్తున్నారు. ఇలాంటి తరుణంలో వేదిక మీద కూడా వర్మ గొంతు విప్పే అవకాశం రాకుండా కనీసం పలకరించి ఒక శాలువా కాకుండా ఒక మెమంటో ఇచ్చే అవకాశం కూడా లేకుండా చేసేసినటువంటి తీరే ఆసక్తికరంగా కనిపిస్తోంది. pithapuramలో వర్మని పూర్తిగా పక్కన పెట్టేసినట్టే అనే సంకేతాన్ని ఇచ్చినట్టు అవుతోంది. మరి దీన్ని ఆయన ఎలా స్వీకరిస్తారు, ఎలా అడుగులేస్తారు, ఏ దిశలో సాగుతారు అన్నది చాలా ముఖ్యమైనటువంటి అంశం.